అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఉల్లి పెసరట్టు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగా నేను ఇక్కడ పెసరట్లు వేసుకోవడానికైతే పెసరపప్పు తీసుకున్నాను చూడండి. ఇక్కడ నేను తొక్క పెసరపప్పు అయితే తీసుకున్నానండి. దీన్ని నేను 4 గంటల సేపు అయితే నానబెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత మనం వాటర్ని తీసేసి ఈ పెసరపప్పునైతే మనం మిక్సీ పట్టుకుంటున్నాను. పప్పు మనం మిక్సీ పట్టుకునే ముందు పెసరట్లు టేస్ట్గా రావాలంటే చూడండి చిన్న అల్లం ముక్క అయితే వేసుకోవాలి. తర్వాత నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను చూడండి. ఒక 3 పచ్చిమిరపకాయలు మనం ఇలా మధ్యలోకి 2 ముక్కలుగా కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత నేను ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. మనం ఇక్కడ అల్లం, పచ్చిమిరపకాయలు అలాగే ఒక 2 స్పూన్లు వేసానండి జీలకర్ర. చూసారు కదా, 3 వేసిన తర్వాత మనం పప్పు వేసుకుందాము, పెసరపప్పు. చూడండి పప్పు అయితే వేస్తున్నాను. వాటర్ అనేవి తక్కువ వేయాలండి, బాగా పలచగా వేసేసినా కూడా పిండి మనకి ఈ పెసరట్లు అనేవి అయితే రావు. సో వాటర్ అనేవి మనం తక్కువ వేసుకోవాలి. చూసారు కదా, పప్పు వేసాను. ఒక 4 గంటల సేపు నానితే సరిపోతుందండి మనకి పెసరపప్పు. కొన్ని వాటర్ వేసుకున్నాను నేను ఇక్కడ. చూడండి తక్కువ వేసాను వాటర్ అనేవి. చూడండి మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకుని మనం పెసరట్లు పిండిని అయితే రెడీ చేసుకోవాలి. చూడండి పెసరట్లు వేసుకునే ముందు దీంట్లో మనం మంచి కలర్ రావాలి కదండి పెసరట్లు. సో మనం ఇక్కడ పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసిన తర్వాత బాగా కలపాలి. పసుపు సాల్ట్ మనకి పెసరట్లు పిండిలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి ఈ విధంగా మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పెసరట్లు వేసుకోవడానికి ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పిండి, పెసరపిండి. సో మనం పెసరట్లు అయితే వేసుకుందాము. చూడండి లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేసుకోవాలి మనం పెసరట్లు అనేవి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోపలైతే మనకి కుక్ అయితే అవ్వదు కాబట్టి మనం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మనం పెసరట్లు అనేవి వేసుకోవాలి. చూడండి తర్వాత నేను పైన ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, అలాగే మరి కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి మనం పైన.
చూడండి, పెసరట్లు అయితే మనకి ఈ విధంగా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అయితే వచ్చినాయి. చూడండి, తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలా కొద్దిగా జీలకర్ర వేసాం కదండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ అట్టునైతే కొద్దిగా ఫ్రై చేసుకున్నాము. తర్వాత మనం రెండో వైపుకు కూడా తిప్పుకోవాలి అట్టుని. చూడండి, ఒకవైపు మనకి బాగా కాలింది కదండి. కొద్దిగా టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్ పెసరట్టు అనేది మనకి. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత మనం రెండో వైపు కూడా తిప్పుకుందాము. కొద్దిగా రెండో వైపు కూడా మనకు కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసాను ఫ్రెండ్స్ మళ్ళీ నేను. చూడండి, మనకి రెండో వైపు కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చాలా టేస్ట్గా అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ పెసరట్లు అనేవి ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా చాలా స్మూత్గా అయితే మనకి పెసరట్లు వచ్చినాయి. అదేవిధంగా ఈ పెసరట్లు వీడియో మీరు డౌన్లోడ్ చేసుకునే విధంగా ఒకసారి చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.